సో telangana లో చూసుకున్నట్లయితే భారీగా భారీగా మనం చూసుకుంటే 1201 పోస్టులు భర్తీకి డ్రైవర్లుగా ఏకంగా 1200 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే రాబోతూ ఉంది. వివిధ హోదాలో పనిచేసి ఉద్యోగ విరమణ పొందిన మాజీ సైనికులను తాత్కాలిక ప్రాతిపదికన బస్సు డ్రైవర్లుగా నియమించేందుకు రాష్ట్ర ఆర్టీసీ సైనిక సంక్షేమ శాఖలు నిర్ణయించాయి. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీలో ఖాళీగా ఉన్న 1201 డ్రైవర్ పోస్టులో ఒప్పంద ప్రాతిపదికన మాజీ సైనికులతో భర్తీ చేసేందుకు సైనిక సంక్షేమ శాఖ డైరెక్టర్ నోటిఫికేషన్ కూడా జారీ చేశారు. ఈ నెల 30 తేదీ వరకు కూడా ప్రాంతీయ సైనిక సంక్షేమ కార్యాలయంలో అర్హులు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. రాష్ట్రంలో ఇలాంటి వారు 200 మంది మాత్రమే అందుబాటులో ఉన్నట్లు తెలుస్తుంది. వీరికి డిపో రీజనల్ మేనేజర్ ఫోన్ చేసి సమాచారం ఇస్తున్నారు. ఎంతమంది ముందుకు వస్తారో వేచి చూడాలి. ఉద్యోగానికి ఎంపికైతే నెలకు 26,000 వేతనంతో పాటు రోజువారీ భత్త రూపంలో 150 రూపాయలు చెల్లిస్తారని మహబూబ్ నగర్ ప్రాంతీయ సైనిక సంక్షేమ శాఖ కార్యాలయం చెప్తుంది. అయితే ఇది కాకుండా మిగిలిన ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మామూలు వారితో భర్తీ చేస్తారన్నమాట. ఎందుకంటే కేవలం 200 మంది మాత్రమే ఉన్నారు మాజీ సైనికులు. మిగిలిన వారందరూ కూడా మామూలు వాళ్ళే ఉంటారు. అంటే 1000 పోస్టులు అయితే 1000 డ్రైవర్ పోస్టులు అయితే మామూలు వారితోనే భర్తీ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఇది పూర్తయిన తర్వాత వారికి సపరేట్గా అప్లికేషన్స్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. అప్పుడు కూడా మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.